హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో మంగళగిరిలోని Sai Priya handlooms నుంచి లేటెస్ట్గా వచ్చిన పట్టు శారీస్ని చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ఐటమ్స్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్ అండ్ పట్టు డ్రెస్ మెటీరియల్స్ లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాపును విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ shop address వచ్చేసి మనకు పాత Mangalagiri BosuBomma center Sai Priya handlooms అండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నాను.
Hello guys, welcome to Sai Priya Handlooms. This is Madhu. మన షాప్ వచ్చేసరికి నియర్ BosuBomma center ఉంటుందండి. BosuBomma center రాగానే కనిపిస్తూ ఉంటుంది. మనది only wholesale shop, no retail. మన షాప్ టైమింగ్స్ వచ్చేసరికి morning ten to afternoon one, evening four to eight. ఈ మధ్యలో షాపింగ్ చేసుకుంటే షాప్ అనేది ఓపెన్ ఉండిద్ది. ఈవెన్ సండేస్ కూడా హాఫ్ డేనే ఉంటుంది. మనం present latest trending sari model చూసేద్దాం. ఇది వచ్చేసరికి బిగ్ బార్డర్ విత్ బుటా వస్తుంది. శారీ అంతా ఇలా బుటా, బిగ్ బార్డర్ విత్ రిచ్ పళ్ళు. This is the blouse. మనకి శారీ వచ్చేసరికి సెల్ఫ్ ఎక్కువ వస్తాయండి, విత్ రిచ్ పళ్ళు. దీంట్లో మనం కలర్స్ చూసేద్దాం. Violet, cream, sky blue, red, pink, brown, light pink, light dark sky blue, Lux green, black with contrast blouse and pallu, royal blue, black, dark green. ఇవి వచ్చేసరికి జస్ట్ శాంపిల్స్ మాత్రమే. మన దగ్గర కలర్ కలర్స్ అనేవి ఇంకా ఉంటాయి. మీకు ఏమన్నా దీంట్లో అప్డేట్స్ కోసం, లేటెస్ట్ డిజైన్స్ కోసం స్క్రీన్ మీద పిన్ చేసిన నెంబర్కి వాట్సాప్ కానీ కాల్ కానీ చేస్తే మీకు ఇంకా మోర్ కలర్స్ అనేవి పెడతారు.
మన శారీ డీటెయిల్స్ కానీ శారీ యొక్క పల్ ఓపెన్ పిక్ కానీ కావాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే కనుక మనకి మీకు మోర్ డీటెయిల్స్ ఇస్తాము. ఇంకా వీటిలో మనకి కలర్స్ కావాలన్నా ఏమన్నా కావాలన్నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేస్తే మేము మెసేజ్ మీ రిప్లై లేట్ అవ్వచ్చు కానీ మేము రిప్లై ఇస్తాము. శారీ కొరియర్ చేస్తాము, అలాగే బల్క్ శారీ కూడా కొరియర్ చేస్తాము. కొరియర్కి షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం మ్యాండేటరీ. ప్రజెంట్ ఇంకో లేటెస్ట్ ట్రెండీ కలెక్షన్ చూద్దామండి. ఇలా బిగ్ బార్డర్ వస్తుంది. బార్డర్ మధ్యలో మనకి ఇలా చెక్స్ వస్తాయి. This is the pallu. ఇలా శారీ మొత్తం మిడిల్ చెక్స్ వస్తుందండి. Present trendy collection. వీటిలో కలర్స్ చూసేద్దాం. Gold, pink, violet, red, cream, violet, light pink, blue with red contrast blouse and pallu, black with sky blue contrast blouse and pallu, pink, sky blue, black, green. This is ఇవి కొన్ని కొన్ని కలర్స్ మాత్రమే. మన దగ్గర ఇంకా ఇంకా కలర్స్ ఉన్నాయి ఈ మోడల్స్లో. ఎప్పటికప్పుడు స్టాక్, హోల్సేల్ షాప్ కాబట్టి ఎప్పటికప్పుడు స్టాక్ వెళ్ళిపోతూ ఉంటుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేస్తే కనుక మీకు శారీ గురించి కానీ మోర్ కలర్స్ కానీ మేము మెసేజ్ చేస్తే కనుక మేము మీకు అప్డేట్ ఇస్తాము. For more updates follow our Instagram page. Cost వచ్చేసరికి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుందండి, plus shipping charges. Single sari అయినా కొరియర్ చేస్తాము, బల్క్ అయినా కొరియర్ చేస్తాము. మీరు ఏ కలర్ కావాలి మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకోవాలనుకున్నా కానీ మ్యానుఫ్యాక్చర్ చేస్తాము, కావాలి టైం పడుతుంది కొంచెం. ఇప్పుడు ఇంకో ట్రెండీ శారీ చూసేద్దామండి. ప్యూర్ పట్టు బై పట్టు, కాటన్ మిక్స్ ఉండదు, ప్యూర్ పట్టు. This is the pallu with zari lines. Sari అంతా మనకి ఇలా పోచంపల్లి డిజైన్తో వస్తుంది. ఈ శారీస్ వచ్చేసరికి మనకు కాంట్రాస్టే ఉంటాయి, సెల్ఫ్ ఉండవు. This is the blouse.
వీటిలో కలర్స్ చూసేద్దాం. దీంట్లో కలర్స్ చూసేద్దాం. శారీ అంతా పట్టు బై పట్టు అండి, కాటన్ మిక్స్ ఉండదు. శారీ కాస్ట్ వచ్చేసరికి సిక్స్ థౌజండ్ పడుతుంది మనకి. అన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు వస్తాయండి, సెల్ఫ్ ఉండవు. మనకి ఇంకా కలర్స్ కావాలన్నా కానీ వాట్సాప్ చేస్తే కనుక మేము ఇంకా కలర్స్ అనేవి మీకు వాట్సాప్ చేస్తాము. Open pick saris open pick కావాలన్నా మేము వాట్సాప్ చేస్తామండి. మీకు ఏమన్నా శారీ కావాలన్నా కానీ కలర్స్ కావాలన్నా కానీ we will send it. Present ఈ కలర్స్ చూపిస్తున్నానండి. వీటిలో మనకి ఇంకా కలర్స్ అవైలబుల్ అనేవి ఉంటాయి. మ మీరు ఎంత త్వరగా తీసుకుంటే అంత త్వరగా, లేకపోతే ఎప్పుడు శారీస్ అప్పుడు బల్క్గా మాకు హోల్సేల్ షాప్లో వెళ్ళిపోతూ ఉంటాయి. శారీ కాస్ట్ వచ్చేసరికి సిక్స్ థౌజండ్, ప్యూర్ పట్టు బై పట్టు. సింగిల్ శారీ అనేదాన్ని కొరియర్ చేస్తామండి. వరల్డ్ వైడ్గా సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాము, బల్క్ అయినా కొరియర్ చేస్తాము. Shipping charges are mandatory. ఇప్పుడు ఇంకో మోడల్ చూద్దామండి. One fifty five by fifty border అంటారండి వీటిని. This is the pallu, this is the sari. Plain వస్తుంది మనకి శారీ అంతా ఇలాగా. బార్డర్స్ అనేవి మనకి ఒకే బార్డర్ రాదు, బార్డర్ అనేది మారుతూ ఉంటాయి. కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు ఉంటుంది, సెల్ఫ్ బ్లౌజ్ పళ్ళు ఉంటాయి. దీంట్లో మన కలర్స్ చూద్దాం. గ్రీన్ మనది ఓన్లీ హ్యాండ్లూమ్ అండి, పవర్ లూమ్ ఉండవు. హ్యాండ్ సొంత మగ్గాల మీద తయారు చేపిస్తాము. సింగిల్ కొరియర్ సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తామండి, బల్క్ అయినా కొరియర్ చేస్తాము. మీకు ఏదన్నా కావాల కలర్ కావాలన్నా మ్యానుఫ్యాక్చర్ చేసి ఇస్తాము. దీని కాస్ట్ వచ్చేసరికి టూ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుందండి. బార్డర్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి. ఇవి కొన్ని కలర్స్. దీంట్లో మనకి ఇంకా కలర్స్ ఉన్నాయి. పైన స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ చేస్తే కనుక మీకు ఈ ఈ మోడల్లో ఇంకా కలర్స్ అనేవి అవైలబుల్ కలర్స్ అనేవి పెడతాము. శారీ యొక్క ఓపెన్ పిక్ కావాలన్నా, శారీ యొక్క డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి వాట్సాప్ చేస్తే మేము మీకు డీటెయిల్స్ అనేవి చెప్తాము. వాట్సాప్ మెసేజ్కి లేట్ రిప్లై లేట్గా ఇవ్వచ్చు, కానీ రిప్లై మాత్రం ఇస్తామండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో మోడల్ చూసుకుందామండి. ఇలా స్మాల్ బార్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు. మనకి ఎక్కువగా ఈ బార్డర్లో కాంట్రాస్ట్ శారీస్ ఎక్కువ వస్తాయండి సెల్ఫ్ కన్నా. శారీ అంతా ఇలా చిన్న బార్డర్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి సెవెంటీన్ హండ్రెడ్ పడుతుంది. తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే మనకి ఇలా స్మాల్ బార్డర్స్ ఏమైనా పెట్టుబడి చీరలు పెట్టుకోవాలనుకున్నా కానీ ఇలా స్మాల్ ఇలా బడ్జెట్ తక్కువలో తీసుకున్నా మనకి యూజ్ అవుతుంది. గ్రీన్, పింక్, మనకి ఇలా మిడిల్ మిడిల్ పెద్ద చెక్స్ కూడా వస్తాయండి ఈ మోడల్లో. మీ నేను ఇప్పుడు కొన్ని కలర్సే మాత్రమే చూపిస్తున్నాను. మీకు ఇంకా కలర్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేస్తే కనుక మీరు శారీ గురించి డీటెయిల్స్ కానీ మోర్ కలర్స్ కానీ పెడతాము. ఓన్లీ హ్యాండ్లూమ్ అండి, పవర్ లూమ్ మాత్రం లేదు. మా మనకి ఎక్కువగా ఈ మోడల్లో వచ్చేసరికి కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ శారీస్ ఎక్కువ వస్తాయి. ప్రజెంట్ ఈ కలర్స్ పెడుతున్నానండి. ఈ మోడల్లో మనకు కావాలనుకుంటే ఇంకా మోర్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేస్తే కనుక మీకు శారీ శారీని కొరియర్ మీ ఎక్కడికి శారీ కొరియర్ చేయమన్నా చేస్తాము. ఒక శారీ కావాలన్నా కొరియర్ చేస్తాము, బల్క్ కావాలన్నా కొరియర్ చేస్తాము. శారీ కాస్ట్ వచ్చేసరికి సెవెంటీన్ హండ్రెడ్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్.